మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
ఈ నెల మూడవ తేదీన మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట మండలం వేముల గ్రామంలో S G D Pharma India Private Limited సంస్థ రెండవ యూనిట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొననున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ డి జానకి ఐపీఎస్ గారు ఈరోజు హెలిప్యాడ్, ట్రాఫిక్ నియంత్రణ, సభా ప్రాంగణ మరియు వీఐపీ రాకపోక మార్గాలను పరిశీలించి అనంతరం సభా ప్రాంగణంలో విధులు నిర్వహించబోయే అధికారులకు, సిబ్బందికి బందోబస్తు బ్రీఫింగ్ ఇచ్చారు. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని, ట్రాఫిక్ నియంత్రణ, వీఐపీ రాకపోకలు, భద్రతా చర్యలు పటిష్టంగా అమలు చేయాలని ఎస్పీ గారు అధికారులను ఆదేశించారు. సమన్వయంతో ప్రతి విభాగం నందు అధికారులు మరియు సిబ్బంది విధులు నిర్వహించాల్సిన అవసరాన్ని ఎస్పీ గారు ప్రత్యేకంగా సూచించారు. ఈ కార్యక్రమానికి మొత్తం తొమ్మిది వందల యాభై ఆరు మంది పోలీస్ సిబ్బంది బందోబస్తు విధుల్లో పాల్గొంటున్నారు. వీరిలో వీరిలో ఎస్పీఎస్ ఇద్దరు, ఏడీడీఐ ఎస్పీ ఒకరు, డిఎస్పీ ఐదు మంది, సిఐ ఇరవై ఏడు మంది, ఎస్ఐ అరవై తొమ్మిది, ఏఎస్ఐ మరియు హెచ్సిఎస్ నూట డెబ్బై మూడు, పిసిఎస్ నాలుగు వందల అరవై ఒకటి, డబ్ల్యూపిసిఎస్ మరియు డబ్ల్యూహెచ్జిఎస్ నూట ఇరవై తొమ్మిది, హెచ్జిఎస్ ఎనభై తొమ్మిది, మొత్తం తొమ్మిది వందల యాభై ఆరు విధులు నిర్వహించనున్నారు.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.